హలో అండి, welcome to మా ఇంటి ManPa Kitchen. ఇవాళ మా అమ్మగారు చేసే ఒక గొప్ప టేస్ట్ రుచికరమైన వంకాయ కూర అయితే చూపించబోతున్నాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. ముందుగా చిన్న సైజు వంకాయలు తీసుకోవాలి. ఆ తర్వాత నానేసిన చింతపండు, ఆనియన్, పచ్చిమిర్చి, టమాటో, చెక్క, లవంగ, బిర్యానీ ఆకు, మెంతం కూర ఆకులు కూడా తీసుకున్నారు. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని అందులో రెండు టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి.
ఆవాలు, జీలకర్ర,
అందులో ఆవాలు, జీలకర్ర, చెక్క, లవంగ, బిర్యానీ ఆకు, తర్వాత కట్ చేసి పెట్టుకున్న గ్రీన్ చిల్లీ, కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కలు, పసుపు, ఉప్పు. ఆ తర్వాత ఆనియన్ ఎర్రబడరకు కలుపుకొని పెట్టుకోవాలి.
ఉల్లిగడ్డ, ఉల్లిగడ్డ,
తర్వాత కరివేపాకు, కట్ చేసి పెట్టుకున్న మెంతం కూరాకు. ఆ కాలంలో అంద ఇలా కట్ చేసి చింపేసుకొని పెట్టుకునే వాళ్ళండి. ఇప్పుడైతే మనం కట్ చేసుకుంటాం కానీ టమాటాలు కానీ, తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంది. టమాటా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు, ఆ తర్వాత చిన్న చిన్న వంకాయలు తీసుకోవాలండి.
ఇది మగ్గినప్పుడు
కట్ వంకాయలు ఇలా కాట్లు పెట్టి పెట్టుకోవాలి. ఇలా విడివిడిగా ఒక్కొక్కటిగా ప్యాన్లోకి అయితే వంకాయలు వేసుకోవాలి. తర్వాత పైన కొద్దిగా సాల్ట్, రెడ్ చిల్లీ పౌడర్
పల్లీల పొడి,
వేసి కలుపుకొని మూత పెట్టేసుకోవాలి. ఆ తర్వాత పల్లీల పొడి వేసుకోవాలి.
పల్లీల పొడి అట్లా కావాలి మళ్ళా.
ఇప్పుడు ఒకసారి మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. ఆ తర్వాత ఒకసారి కలిపేసుకోవాలి. విలేజ్ స్టైల్ వంకాయ కూర అండి, మా అమ్మగారు చేసేది చాలా అద్భుతంగా ఉంటుంది.
ఇది విలేజ్ వంకాయ.
ఆ తర్వాత నానేసి పెట్టుకున్న చింతపండు రసాన్ని వేసుకోవాలి. చింతపండు రసం వేసుకోవడం వల్ల వంకాయ కూరకు మరింత టేస్ట్ వస్తుంది, చాలా బాగుంటుంది కర్రీ మాత్రం. ఆ తర్వాత తగినంత నీళ్ళు వేసుకొని మూత పెట్టేసుకొని కాసేపు అయితే ఉడికించుకోవాలి.
ఆయన అది చూపిస్తాను ఒక లాగా.
చివరిగా ధనియాల పొడి వేసుకోవాలి. మూత పెట్టేసుకొని ఒక విజిల్ ఇస్తే సరిపోతుంది. ఓకే అండి, రెడీ అయిపోయింది. చూసారుగా గుమగుమలాడే Vankaya curry రెడీ. మరి మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా ఉందో కామెంట్స్లో పెట్టండి. లైక్ చేయండి, షేర్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.